హాయ్ హలో దోస్తులు, ఎట్లున్నారు? మస్తున్నారులే. ఈరోజైతే వంటికి కంటికి ఎంతో ఆరోగ్యకరమైన రెసిపీతో అయితే నేను మీ ముందుకు వచ్చేసాను. ఇదేందనుకుంటున్నారా? మునగాకు ఫ్రైకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అన్నమాట. మునగాకు ఫ్రైకి కావాల్సిన వస్తువులు, పోపుకు కావాల్సినవి ఆవాలు, జీలకర్ర, 4 శనగబ్యాళ్ళు, ముందుగానే వేయించి పెట్టుకున్న మెంతి పాసలు అన్నమాట. అదిగో కరివేపాకు మన చెట్లోంది, ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియను, పచ్చిమిర్చి, ఉడకబెట్టి పెట్టుకున్న మునగ ఆకు అన్నమాట. ముందుగానే ఉప్పేసి ఉడకబెట్టేసి పెట్టుకున్నాము. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకున్నాం కదా. పెనుము మంచిగా వేడెక్కేదాకా కొద్దిసేపు ఆగి పెనుమైతే మంచిగా హీట్ ఎక్కింది. తగినంత ఆయిల్ వేసుకోవాలి. మీరు వంటలకైతే ఏమి ఆయిల్ యూజ్ చేస్తారో కామెంట్ చేయండి. మేమైతే శనగ నూనె మేము పండించిన శనక్కాయలనే వలిచి మంచిగా ఆయిల్ పట్టించుకొని వస్తామన్నమాట మిషన్కి ఎత్తుకెళ్ళి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు మొత్తం ఇందులోకి వేసుకోవాలి. అవి బాగా చిటపటలాడిన తర్వాత కరివేపాకు, ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి మంచిగా వేపుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ మంచిగా వేపుకోవాలన్నమాట, మంచిగా వేగాలన్నమాట, మగ్గిపోవాలి ఆనియన్. ఆనియన్ వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేస్తే ఆనియన్ భిన్న మగ్గుతుంది. అదిగో సాల్ట్ వేస్తున్నా కొంచెం, అందుకే ముందుగానే మనం ఆకులోకి వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు దీంట్లోకి అంత ఎక్కువ వేయనవసరం లేదు.
అన్నీ సరే కానీ మీకు ఇంకోటి చూపించడం మర్చిపోయినా, పల్లీ పౌడర్ ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్న శనగ్గింజల పొడి. ఆనియన్ అయితే మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడైతే మునగాకు వేసుకుందాం. మంచిగా ఉడకబెట్టి పెట్టుకున్నాం మునగాకు. ఇది కూడా ఒక 5 మినిట్స్ మంచిగా వేపుకోవాలి. ఇప్పుడైతే పల్లీ పౌడర్ వేసుకుందాం. మంచిగా వేగిపోయింది కదా. ఇంకో పల్లీ పౌడర్ అయితే వేసుకుందాం. మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఎంతో ఆరోగ్యకరమైన మునగాకు ఫ్రై అయితే రెడీ అయిపోయింది.
మీకు ఏమ్మ కారు ఎత్తుకున్నాం.
ఎంతో రుచికరమైన మునగాకు తాలింపు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మా videos మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? బాయ్.